Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ సమయంలోనే పితృదేవతలకు ఎందుకు పిండ ప్రదానాలు చేయాలో తెలుసా? భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వినాయక చవితి పర్వదినాన్ని జరుపుకుంటాం. ఇక బహుళపక్షంలో కృష్ణపక్షం పితృకార్యాలకు విశేషం. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న రోజులలో మహాలయ పక్షాలుగా పిలుస్తారు. భాద్రపదంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్యగా పేర్కొంటారు. ఏడాదికి 12 అమావాస్యలు ఉంటాయి. కానీ భాద్రపద అమావాస్యకు ఎంతో విశిష్టత ఉన్నది. ఈ ఏడాది ఈ నెల 18వ తారీఖు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమై అక్టోబర్ 2వ తారీఖున ముగియనున్నాయి. ఈ మహాలయ పక్షంలో ఉదయం ఇంటి ప్రధాన ద్వారం ఎదుట లోపల నిలబడి చేతులను జోడించి పితృదేవతలను స్మరించుకోవాలి. తద్వారా ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. తాను పితృపక్షం పాటించేందుకు ఆసక్తుడని నన్ను మన్నించి మీ దీవెనలు అందచేయాలని అంటూ మనస్ఫూర్తిగా ప్రార్థన చేయడం వల్ల అనేక శుభ ఫలితాలు ఉంటాయి. పితృదేవతల ఆకలి తీర్చడమే కాకుండా మహాలయ పక్షాలు పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించేందుకు ఈ పక్షం అత్యంత శ్రేష్టమైనదిగా వ్యవహరిస్తుంటారు. పితృదేవతలకు ప్రీతికరమైనదిగా ఈ పక్షం రోజుల్లో పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను తప్పనిసరిగా శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. కుదరని పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథి రోజైతే కన్ను మూశారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. ఒకవేళ తిథి రోజున వీలు కాకపోయినా అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేయడం మంచిది. తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారు ఈ పక్షంలో పితృపక్షాల్లో నవమి రోజున తర్పణాలు, శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. పక్షం రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణలు చేయాలి. మరణించిన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాల ముఖ్య ఉద్దేశం. కర్ణుడే భూమిపైకి వచ్చి మహాభారతంలో దానశీల పేరుగాంచిన కర్ణుడు మరణం అనంతరం స్వర్ణలోకవాసం ప్రాప్తించింది. స్వర్గలోకం వెళ్తున్న సమయంలో ఆయనకు మార్గమధ్యలో ఆకలి దప్పికలు కలిగాయి. ఇంతో ఓ పండ్ల చెట్టు కనిపించింది.
ఆ చెట్టుకు ఉన్న పండు కోసి తినబోతుండగా ఒక్కసారిగా బంగారంగా మారిపోయింది. ఆ ఒక్కటే కాదు, ఎన్నిసార్లు పండ్లు కోసి తినేందుకు ప్రయత్నించినా అదే అనుభవం ఎదురైంది. చివరకు కనీసం దప్పికైనా తీర్చుకుందామనుకుని సెలయేరు వద్దకు వెళ్ళాడు. దోసిటిలోని నీటిని తీసుకుని నోటి ముందర ఉంచగానే నీరు కూడా బంగారంగా మారిపోయింది. స్వర్గలోకం వెళ్ళిన ఆయనకు అదే పరిస్థితి ఎదురైంది. దాంతో ఆ దానశీలకి తాను ఏం తప్పు చేశానని, నాకు ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడుతున్నాడు. ఈ సమయంలో కర్ణ, నువ్వు దానశీలగా ఎంతో పేరు సాధించావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశారు. ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. ఒక్కరికి అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అంటూ ఆ శరీరవాణి పలికింది. కర్ణుడు భూమిపైకి వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే. దాంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి వద్దకు వెళ్లి తనను భూమిపైకి పంపాలని ప్రాధేయపడ్డాడు. సూర్యుడి వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడిని భూమిపైకి వెళ్లేందుకు అవకాశం వెళ్ళాడు. వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణలు వదిలి తిరిగి రావాలని చెప్పాడు. ఈ క్రమంలోనే కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజున భూమిపైకి చేరుకున్నాడు. పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితృదేవతలకు తర్పణలు వదిలి తిరిగి అమావాస్య రోజున స్వర్గానికి చేరుకున్నాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణాలు చేశాడో ఆ సమయంలోనే ఆయన ఆకలి తీరిపోయింది. కర్ణుడు భూమిపైకి వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షం అనే పేరు వచ్చింది. ఈ పక్షంలో వచ్చే చివరి రోజే అమావాస్యగా పిలుస్తారు. ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా కుటుంబంలో మరణించిన వ్యక్తులు, స్నేహితులు, గురువులు, పితృదేవతలందరికీ తిలశ్రాద్ధం సమర్పించాలి. ఫలితంగా వారి అనుగ్రహం లభిస్తుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.